Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మెందతో పాటు సాటర్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వచ్చేసరికి హౌస్ క్లీనింగ్స్ అవి పెట్టుకున్నాను అనమాట, మంత్లీ ప్రాబ్లమ్స్ వల్ల. సో ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా ఖచ్చితంగా పూజ అనేది చేసుకుంటాము. ఏమున్నా ఏం లేకపోయినా సాటర్డే రోజు మాత్రం ఖచ్చితంగా పూజ అనేది కంపల్సరీ అనమాట ఇంట్లో. అదొక సెంటిమెంట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా అలానే ఉంటుంది. లేకపోతే ఆ రోజు దీపం పెట్టలేదనుకోండి, మనసుకి ఏదో లాగుంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు క్లీనింగ్స్ అవి పెట్టుకున్నాను. ఇంకా నిన్న పూజలు ఏం కూడా పెద్దగా చేసుకోలేదులేండి, ఇల్లు శుభ్రంగా లేదని చెప్పేసి పూజలు ఏం చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈ రోజంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఒకేసారి పూజలన్నీ చేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. ఒక రోజంతా బెడ్షీట్స్, అలాగే ఇంకా మనం వాడే బట్టలు, కర్టన్స్, సోఫా కవర్లు ఇవన్నీ కూడా నిన్నంతా ఉతికి ఆరేసేసాను. ఇంకా ఈరోజు హౌస్లో క్లీనింగ్ అంటే ఇల్లు తుడుచుకోవడము, బూజులు కొంచెం ఉందన్నమాట, బూజులు దులుపుకోవడం, తర్వాత సోఫాస్ అన్నీ కూడా బాగా డస్ట్ పట్టిపోయాయి. ఇంకా వాటిని తుడవలేదన్నమాట పండుగ అయినప్పటి నుంచి కూడాను. సరే అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడాను తుడిచేసుకొని, ఇంకా పెద్దమ్మాయి ఉందన్నమాట ఇంట్లో, సో తనతో పాటు ఇంకా అంటే నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో ఇంకా మేమిద్దరం కూడా ఇల్లు క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి స్టార్ట్ చేసాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. ఇంకా దాని తర్వాత అయితే ఫస్ట్ కిచెన్లో గిన్నెలు అవి ఉన్నాయి, ఇంకా అవన్నీ కడిగేసి దాని తర్వాత స్టవ్ అయితే కడగదామని చెప్పేసి ఇంకా గిన్నెలు కడుగుతూ ఉన్నాను. నిజంగా చెప్పాలంటే అసలు ఈ వన్ వీక్గా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడైతే వెళ్ళేసి వచ్చానో అప్పటి నుంచి కూడా చాలా బద్ధకం వచ్చేసింది నాకు. అండ్ ఏ పని కూడా సరిగా చేయాలని ఇంట్రెస్టే లేదనమాట. అసలు మూడు పూటల వేడి వేడిగా టిఫిన్, లంచ్, ఇంకా లంచ్లోకి తాలింపులు అవి ఇవన్నీ చేసి మూడు పూట్ల వేడివేడిగా చేసి పెట్టేదాన్నండి పిల్లలకి కానీ ఆయనకి కానీ. కాకపోతే ఎందుకో తెలీదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చినప్పటి నుంచి కూడా హెల్త్ అంతగా బాగాలేదన్నమాట. ఏదో లాగుంది, నీరసంగా ఉంది, బద్ధకం అనిపిస్తూ ఉంది. ఇంకా అట్లా అట్లా చేసుకొని తినేయడం, ఆ గిన్నెలు అట్లా కడిగి పెట్టేసుకోవడమే.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. Thank you.
అంటే మన ఇంట్లో మనం ఉన్నామంటే అన్ని పనులు పర్ఫెక్ట్గా టైంకి చేసుకుంటాం. కాకపోతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానంటే నిజంగానే బద్ధకస్తురాలు అయిపోతాను. ఆడ ఏ పని చెయ్యను కాబట్టి ఇంక అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి అన్ని పనులు నేనే చేసుకోవాలన్నప్పుడు నాకు కొంచెం బద్ధకం వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఈ వారం అంతా కూడా పెద్దగా ఏం పనులు చేయలేదు. అండ్ పెద్దమ్మాయి ఉంది కాబట్టి రైస్ పెట్టేయమనడము, ఇంకా టొమాటో ఊరగాయ, మ్యాంగో తురుము పచ్చడి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క రోజు ఈ ఊరగాయలు పెరుగు వేసుకొని తినేయడం, ఒక్కొక్క రోజు ఇంకా సింపుల్గా ఏదైనా కర్రీస్ సాంబార్లు తెచ్చేయమని తినేయడం, ఇట్లనే అడ్జస్ట్ చేసేసాను ఈ మూడు నాలుగు రోజులు కూడా నేను.
అంటే నా హెల్త్ కూడా చూసుకోవాలి కదండి. చాలామంది కామెంట్స్లో కూడా పెడుతూ ఉన్నారు. అండ్ నేను లైవ్ పెట్టినప్పుడు కూడా నన్ను చాలామంది అడిగారనమాట, అక్క మీరు చాలా డల్ అయిపోతున్నారు, మీరు చాలా సన్నగా అయిపోతున్నారు, మీరు వీక్గా ఉన్నారు, హెల్త్ ఇష్యూసా అని చెప్పేసి కూడా అడిగారు. హెల్త్ ఇష్యూ ఏం లేదండి, నాకు థైరాయిడ్ తప్పించి దేవుడి దయ వల్ల ఇంక ఏ ప్రాబ్లం లేదు. మైగ్రేన్ ఉంది, అది ఎప్పుడో ఒక రోజు అట్లా ఎక్కువ టెన్షన్ పడినప్పుడు, ఎక్కువ ఆలోచించినప్పుడు వస్తుంది, వెళ్ళిపోతుంది. అదేం పెద్ద సమస్య ఏం కాదు నాకు. అవన్నీ అలవాటు అయిపోయాయి. బాడీ అంటే నేను తట్టుకునే శక్తి తెచ్చేసుకున్నాను అనమాట. ఇంతకు ముందు అయితే ప్రతి చిన్నదానికి బాధపడేదాన్ని, ప్రతి చిన్నదాన్ని ఎక్కువ ఆలోచించేదాన్ని, ఏడ్చేదాన్ని. కాకపోతే నా ఏడుపునే చాలామంది వీక్నెస్గా తీసుకుంటున్నారు. అంటే నేను ప్రతి దానికి ఏడ్చేస్తాను అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఏడవడం అనేది ఇంకా మానేయాలి, మనం ఏడుస్తూ కూర్చుంటే చులకనైపోతాం అన్నట్టుగా నేను ప్రతి పెయిన్ని స్ట్రాంగ్గా తీసుకుంటున్నాను అనమాట. అన్నీ కూడా అలవాటు చేసేసుకున్నాను ఇప్పట్లో. ఒకప్పుడు ప్రతిదానికి ఫీల్ అయిపోయేదాన్ని, బట్ ఇప్పుడు ఒక్కొక్క దెబ్బ తగిలే కొద్దీ ప్రతిదీ స్ట్రాంగ్ అవ్వాలని చెప్పి అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా వెయిట్ లాస్ అవ్వడం అనేది నేను టార్గెట్ పెట్టుకున్నాను కాబట్టి నేను వెయిట్ లాస్ అవుతున్నాను. అండ్ ఇంకా సన్నగా అయ్యేది హెల్త్ ఇష్యూ వల్ల కాదు, నాకు ఏ హెల్త్ ఇష్యూ లేదు, అంత వీక్ అయిపోయేంత హెల్త్ ఇష్యూ అయితే ఏం లేదండి. థైరాయిడ్కి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. అలాగే ఇంకా వెయిట్ లాస్ ఇంకా టూ కేజెస్ తగ్గాలని టార్గెట్ పెట్టుకున్నా. ఇంకొక టూ కేజెస్ తగ్గిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళేసి చెకప్ చేసుకొని అండ్ ఒకేసారి వెయిట్ ఎంత ఉన్నానో కూడా మీకు నేను వీడియోలో చూపిస్తానులేండి. సిక్స్టీ ఫోర్ ఉన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను కదా వెయిట్ లాస్, అయితే సిక్స్టీ సెవెన్ ఉన్నాను. దాని తర్వాత ఒక వన్ మంత్ అటు ఇటు కొంచెం డైట్ చేసి ఒక త్రీ కేజెస్ తగ్గాను, మళ్ళీ సిక్స్టీ ఫోర్ ఉన్నాను. తర్వాత మీకు వీడియో చేసి పెట్టాక ఇంకెంత తగ్గాను ఇంకైతే రిజల్ట్ చూడలేదన్నమాట. అది కూడా మీకు వీడియో షేర్ చేస్తానులేండి. అండ్ నాతో పాటు మీరు ఎంతమంది వెయిట్ లాస్ టిప్స్ నేను చెప్పినవి ఫాలో అవుతున్నారు, ఎంతమంది వెయిట్ లాస్ అయ్యారని చెప్పేసి కూడా నాకు కామెంట్స్లో తప్పకుండా షేర్ చేద్దరు. కానీ ఇంకైతే స్టవ్ అంతా కడిగేశాను. స్టవ్ అయితే త్రీ డేస్ అయింది నిజంగా కడిగి, నమ్మరు మీరు. ఇంత నీట్గా పెట్టుకునే మీరా ఇలా చెప్తున్నారని చెప్పేసి కూడా క్వశ్చన్ చేయొచ్చు మీరు నన్ను. నిజంగానే నేనేనండి. త్రీ డేస్ అయింది స్టవ్ కడిగి అయితే. డైలీ ఫుడ్ చేసుకోవడం, తినేయడం, అలానే ఉండిపోవడం అనమాట. సో అంత ఒళ్ళు కొంచెం సోంబేరితనం అంటారు కదా, అట్లా అయిపోయింది నాకైతే నిజంగానే. తిన్నామా, కాసేపు అట్లా పడుకున్నామా, ఇంకా వీడియోస్ ఏదైనా ఉంటే ఎడిటింగ్ చేసుకున్నామా, ఇంతే చేస్తున్నాను. కానీ అసలు వంట ఇంట్రెస్ట్గా చేయాలని కానీ ఏదీ లేదనమాట. అలా అయిపోయింది నా పరిస్థితి. ఓకే, ఇంకా ఈ రోజు నుంచి కూడా నార్మల్ సెట్ అయిపోయాను నేను. ఇన్ని రోజులు కూడా కొంచెం మంత్లీ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం అట్లా టయర్డ్గా, ఇంకా హెల్త్ డల్గా అట్లా ఉన్నాను. కానీ ఇప్పుడైతే ఓకే, నేను క్లియర్ అయ్యింది. నెక్స్ట్ అయితే ఇంకా నేను గిన్నెలన్నీ తోమేసి స్టవ్ అంతా కడిగేసాను. దాని తర్వాత బెడ్స్ అన్నీ కూడా సర్దేసి బెడ్ కవర్స్ అన్నీ కూడా మార్చేసాను అనమాట, ఉతికిని వేసేసాను. ఇంకా సోఫాలన్నీ కూడా మా అమ్మాయిని అయితే దుమ్ము దులిపేసి దాని తర్వాత తేమ వేసుకొని కొంచెం తుడిచేయమన్నాను. ఎందుకంటే వీటిలో అంతా కూర్చుంటా అంటాం కాబట్టి ఇవన్నీ కూడా నాకు ఇట్లా సెంటిమెంట్ అనమాట. అందరూ చేయాలని రూల్ లేదు, బట్ నేను చేసుకునేవి మీకు చూపిస్తున్నాను అంతే. మన ప్రతి నెల కూడాను ఈ విధంగా మంత్ అయిపోయిన తర్వాత ఎట్లయితే నీట్గా ఒక తడి క్లాత్ తీసుకొని సోఫాలన్నీ కూడా తుడిచేసి మళ్ళీ ఇవన్నీ ఉతికినవి అయితే వేసేస్తానమాట. నాకు ఇలా వేసుకుంటేనే నీట్గా ఉన్నట్లు ఉంటుంది. లేకపోతే ఎంత ఇల్లు శుభ్రం చేసుకున్నా అరే ఇది అలానే పెట్టేశాం కదా అన్నట్లుగానే ఫీలింగ్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి చేసేది ఎలాగో అన్ని పనులు చేసుకోవాలి నేనే, తప్పదు కాబట్టి ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి కదా, మనకు కూడా మనసుకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట, అబ్బా ఇల్లంతా క్లీన్ చేసేసాము అని చెప్పి. సో అట్లయితే ఇంకా మా అమ్మాయి అయితే నీట్గా సోఫాలన్నీ తుడిచేసింది. ఇంకా ఫ్యాన్ వేసి కాసేపు అట్లా బాగా తడంతా డ్రై అయ్యేదాకా వెయిట్ చేసి ఇంకా సోఫా కవర్స్ అన్నీ కూడా ఉతికినవి అయితే తీసుకొచ్చి వేసేసాను. నాకు ఇంకొక రెడ్ ఉన్నాయి కదండి సోఫా కవర్స్, అవేం పెద్దగా నచ్చలేదనమాట. క్వాలిటీ కూడా చాలా చండాలంగా ఉంది. కాకపోతే ఫైవ్ హండ్రెడ్ ఏమో అయ్యింది వాటికి, బట్ పోతే పోయింది ఇంకా అట్లనే పెట్టేశాను. ఇవైతే చాలా బాగుందన్నమాట క్వాలిటీ. కాకపోతే ఫ్లిప్కార్ట్లో ఇవి తీసుకున్నప్పుడు ఉన్నింది, ఇప్పుడు ఆ లింక్ చూస్తే కూడా కనిపించట్లేదన్నమాట. ఇలాంటివి క్వాలిటీ బాగున్న వెతుకుతుంటే కూడా దొరకట్లేదు. అండ్ సేమ్ అయినా దొరుకుతుందేమో, కలర్ మార్చి తీసుకుందామన్నా కూడా నాకు అసలు అది లింకే కనిపించట్లేదు. ఇంకా ఇవి కూడా ఫోటో తీసి పెడితే కూడా నాకు కనిపించలేదన్నమాట. సరేలే ఇంకా ఏదైనా బెస్ట్ క్వాలిటీలో చూద్దామని చెప్పేసి ఇంకా ఇవే వేసేస్తూ ఉన్న ప్రస్తుతానికైతే. ఇంకా సోఫాలు సర్దేసి ఇంకా పిల్లోస్ అన్నీ కూడా పెట్టేశాను. ఇంకైతే ఇల్లు తుడవడానికంటే ముందు ఈ బీరువాలు, తర్వాత మిర్రర్స్, ఇంకా ఫొటోస్ ఇవన్నీ కూడా తుడవడం అలవాటు. సో అట్లా అంటే వీలైనంత వరకు అండి, వీలైనంత వరకు నా వల్ల ఎంత అయితే అంత నా కంటికి కనిపించేది ఏదైనా కొంచెం మెస్సీగా కనిపించిందంటే ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేస్తాను. మిర్రర్స్ అవన్నీ కూడా కొంచెం డస్ట్ పట్టినట్లు అనిపించింది, మరకలు మరకలుగా ఉంటే ఇంకా తడి క్లాత్ తీసుకొని తుడిచేసాను. ఇంకా దాని తర్వాత ఒక న్యూస్ పేపర్తో కూడా మనం కొంచెం అట్లా మిర్రర్స్ పైన తుడిచేసామంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా వాటి పని అంతా అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఒకసారిగా చెత్తలు చేసుకొని దాని తర్వాత ఇల్లు అయితే తుడిచేస్తూ ఉన్నాను. సో ఇల్లంతా తుడవడం కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అంతే. హాఫ్ అన్ అవర్లో నాకు ఇల్లు తుడిచే పని అయిపోతుంది. ఎందుకంటే వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా తుడుస్తూనే ఉంటానన్నమాట నేను. మా అమ్మ కూడా అరుస్తూనే ఉంటుంది, ఎప్పుడైనా ఫోన్ చేస్తుంది కదా, అంటే రోజు ఫోన్ చేస్తుందిలేండి, రెండు మూడు సార్లు అయినా మాట్లాడుతూ ఉంటాను. చేసినప్పుడు ఏం చేస్తున్నావంటే ఈ పని అంటే ఎందుకు ఎప్పుడు ఇల్లు తుడుస్తూనే ఉంటావు, అట్లా చేయకూడదు, ఎంతసేపు ఇల్లు తుడుస్తావు, నడుము నొప్పి అంటావు అని చెప్పేసి అరుస్తానే ఉంటుంది మా అమ్మ అయితే. అమ్మలన్నాక అలానే ఉంటారు, కానీ మన ఇల్లు నీట్గా పెట్టుకోవడం మనకు అలవాటు అయిపోయినప్పుడు కొంచెం అట్లా ఉంటే కూడా ఏదోలాగా ఉంటుంది అనమాట. ఎప్పుడెప్పుడు ఆ పని చేసేద్దామా అని ఉంటుంది, కానీ అట్లా చూస్తూ ఉండలేం కదా. అట్లని చెప్పేసి ఇంకా నేను బ్యాక్ పెయిన్ అన్నా ఉండని ఏమైనా ఉండని ఇల్లు మాత్రం నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది. అప్పుడు నాకు కడుపు నిండా అన్నం తిన్నట్టు ఫీలింగ్ కూడా ఉంటుంది, కానీ లేకపోతే అసలు అన్నం తినబుద్ధి కూడా కాదనమాట. సో అట్లా ఏదైనా ఒకటి అలవాటు చేసేసుకున్నామంటే ఇంకా దాన్నే కంటిన్యూ చేస్తూ ఉంటాం, కానీ ఇంకా అందులో మార్పులు ఏమి ఉండవు. సో ఇంకా ఇల్లంతా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇంకా ఒక క్లాత్ తీసుకొని మా అమ్మాయి అయితే తుడుచుకుంటూ వచ్చి, అంటే నేను మాప్ పెట్టేసుకుంటూ వస్తే స్టిక్ తోటి తుడుచుకొని మా అమ్మాయి ఒక క్లాత్ తుడుచుకొని వచ్చేస్తుంది అనమాట. క్లాత్తో ఎందుకు తుడవడం అంటే కొంచెం తొందరగా డ్రై అయిపోతుంది అండ్ మచ్చలు మచ్చలుగా ఉంటుంది కదండి వాటర్ అంతా కూడాను, అట్లా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి క్లాత్తో తుడిచేస్తాము. అంటే నేను వాడే నైటీలు ఉంటాయి కదా, ఏమైనా వేస్ట్ ఉంటాయి కదా వాడనివి, అలాంటివి వేసి తుడుచుకొని వచ్చేస్తుంది అంతే, ఇంకేం లేదు. నెక్స్ట్ ఇంకా ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత కర్టన్స్ అన్నీ కూడా వేసేసాను. ఇంకా కర్టన్స్ వేసేసిన తర్వాత ఇంకా టైం అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. సో ట్వెల్వ్ అయ్యింది, ఏం వంట చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. పప్పు చేసేద్దామన్నా కూడా పప్పు తక్కువగా ఉన్నింది. ఇంకా ఆయన తెచ్చిచ్చే కూడా టైం లేదు, ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక మేము వెళ్ళి తెచ్చుకోవాలన్నా వన్ అవర్ అయిపోతుంది అనమాట టౌన్లోకి వెళ్ళి కొనుక్కొని రావడానికి. సరేలే ఇంకా ఆలోచించి ఊరగాయలు ఉన్నాయి కదా రైస్ పెట్టేసుకుందాము, ఇంకా అప్పలం వేయించేసుకొని పెరుగు అవి తెచ్చుకొని తినేద్దాంలే అని చెప్పేసి రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ అప్పలాలు అయితే వేస్తూ ఉన్నా. ఇంకా ఊరగాయలు ఉన్నాయన్నమాట. ఇంకా చెప్పాను కదా ఆ ఊరగాయలు అయిపోయేంత వరకు నేను సాంబార్లు సరిగానే చెయ్యను, ఎందుకంటే మా ఇంట్లో అందరూ తింటారనమాట ఊరగాయలు. కాబట్టి ఇంకా అట్లా చేసుకొని అడ్జస్ట్ చేసుకొని తినేస్తామన్నమాట. వన్ ఇయర్ పెట్టుకొని తినే నిల్వ పచ్చళ్ళు కూడా నేను రెండు నెలల్లో ఖాళీ చేసేస్తానంటే నమ్మండి మీరు, అంత తింటామన్నమాట మేము ఊరగాయలు ఉంటే మాత్రం. అసలు సాంబార్ల జోలికే వెళ్ళను నేను కానీ మా పెద్దమ్మాయి కానీ ఊరగాయలు బాగా తింటాము. సో అట్లా ఇంకా ఆయనకి చెప్పేద్దాంలే పెరుగేదన్నా తీసుకొని వచ్చేయని చెప్పేసి అని చెప్పి అప్పలాలు చేసేసి రైస్ పెట్టాను. ఇంకా ఆయన అయితే వస్తూ వస్తూ సాంబార్ తీసుకొని వచ్చారనమాట, పెరుగు సాంబారు. ఇంకా వాటిలో అయితే తినేద్దాంలే అని చెప్పేసి ఇంకా చేస్తూ ఉన్నా. అప్పటికే నిలబడే శక్తి కూడా లేదండి నిజంగా. అక్కడికి మీకు సగం పనులే చూపించాను కానీ ఇంకా సగం అంటే వాష్రూమ్స్ క్లీన్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా చాలా పనులు ఉంటాయి. బట్ అవన్నీ చూపిస్తే బాగుంటుందని చెప్పేసి నేను చూపించలేదు. ఇంకా దాని తర్వాత అయితే వంట చేసేసుకున్నాము. ఇంకా ఆయనకైతే చెప్పేశాను, నువ్వు వస్తూ వస్తూ సాంబార్ ఏదన్నా తీసుకొని వచ్చేసుకో నువ్వు తినడానికి అని చెప్పేసి. ఇంకా నేను మా పెద్దమ్మాయి మాత్రం ఊరగాయ వేసుకొని అప్పలాలు పెట్టుకొని అయితే తిన్నామన్నమాట. అంటే మా అమ్మాయి తినేసింది, నేనైతే తింటూ ఉన్నాను. అప్పటికే టూ అయిపోయిందిలేండి టైము. ఇంకా అప్పుడు కూర్చొని తింటున్నాను అనమాట. మార్నింగ్ కొంచెం లేట్గా తిన్నాను, దానివల్ల ఇంకా ఆకలి అనిపించలేదని చెప్పేసి అట్లా ఉండిపోయాను. మళ్ళీ టైంకి తినకపోతే కూడా వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు. సో మనం ఫుడ్ అనేది వెయిట్ లాస్ అవ్వడానికి ఫుడ్ తగ్గించాల్సిన అవసరం లేదు, కానీ తినే ఫుడ్ని కొంచెం లిమిట్గా తిని వాటర్ ఎక్కువగా తీసుకుంటూ బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే చాలండి. జంక్ ఫుడ్ ఉంటుంది కదా, అలాంటివి అవాయిడ్ చేస్తే సరిపోతుంది. పానీపూరీలు, గోబీలు ఇలాంటివి, ఐస్ క్రీమ్స్ ఇలాంటివి, కొవ్వు పదార్థాలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా స్కిప్ చేసేసుకొని ఇంట్లో ఫుడ్ తినుకుంటూ లిమిట్గా తింటూ వాటర్ బాగా తాగుతూ ఉన్నామంటే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయిపోతాము. అండ్ దాంతోపాటు వాకింగ్, కొంచెం మార్నింగ్ నేను చెప్పాను కదా డ్యాన్స్ అలాంటివి అవన్నమాట. ఎవరైనా చూడకపోతే వెయిట్ లాస్ గురించి నేను టిప్స్ అయితే పెట్టాను, ఇంట్లో న్యాచురల్గా ఎలా వెయిట్ లాస్ అవ్వని చెప్ అవ్వచ్చు అని చెప్పేసి. సో చూడండి, మన ఛానల్లో రీసెంట్గానే ఒక టెన్ డేస్ ముందు అట్లా అప్లోడ్ చేసి ఉంటాను. ఇంకైతే ఇది ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఆయన పిల్లలకి స్నాక్స్ అవి తీసుకొని వచ్చారు. అప్పుడప్పుడు ఇలాంటివి తెస్తూ ఉంటారండి. ఒక టెన్ డేస్కి ఒకసారి అట్లాంటి టైంలో పిల్లలకి కొంచెం ఎదిగే పిల్లలు కదా, ఇట్లా నువ్వులు ఉండలు, అలాగే చక్కీలు అంటారు కదా, బెల్లము శనగ్గింజలు వేసి చేసి ఉంటారు బర్ఫీల్లాగా అవి, ఇంకా నల్ల నువ్వులు ఉంటలు ఇలాంటివన్నీ కూడా తీసుకొని వస్తూ ఉంటారనమాట. పిల్లలకి పెడితే మంచిది కదా అని చెప్పేసి. ఇంట్లో చేసి పెట్టచ్చు, ఇంట్లో చేసి పెడితే వాళ్ళు తినరండి. అందుకే ఇట్లా ఏదో ఒకటి రెండైనా తినేస్తారు బయట బేకరీలో తెస్తే అని చెప్పేసి. ఇక్కడ మనకి పలమనేరు స్వగృహ ఇలాంటివి ఉంటాయన్నమాట. ప్యూర్ నెయ్యితో చేస్తారు అండ్ క్వాలిటీ వైజ్ కానీ బాగుంటుందన్నమాట. నీట్గా చేస్తారు కాబట్టి అలాంటి చోట తెచ్చేస్తూ ఉంటాము. ఇంకా అలాగైతే నువ్వులుండలు, అలాగే పబ్బిళ్ళలు, ఇంకా పబ్బిళ్ళలతో పాటు ఇవి తీసుకొచ్చారనమాట. సోన్ పప్పడి తీసుకొచ్చారు. అండ్ సోన్ పప్పడి అయితే చాలా టేస్టీగా బాగుండిందనమాట. మామూలుగా కొన్ని కొన్ని చోట్ల తెస్తారు, ఒక రకమైన స్మెల్ ఉండేది. బట్ ఇవి మాత్రం చాలా బాగుంది. తింటుంటే ఇంకా తిందామా అనిపిస్తుంది అనమాట. నేనైతే టెంప్ట్ అయ్యి ఒక రెండైతే తినేసాను. ఈ స్వీట్స్ కూడా అవాయిడ్ చేశానండి నేను. వెయిట్ లాస్ అవ్వాలని టార్గెట్ పెట్టుకున్నప్పటి నుంచి కూడాను స్వీట్స్ అన్నీ అవాయిడ్ చేశాను. అంటే నాలుగు తినే చోట ఒకటి తినడము, రెండు తినే చోట హాఫ్ తినడము, ఇట్లా తగ్గించుకుంటూ వచ్చా. అంటే పూర్తిగా అవాయిడ్ చేసేయలేదు, తగ్గించుకుంటూ వచ్చానమాట. అట్లని మొత్తం తినకుండా ఆపేసి వెయిట్ లాస్ అయ్యి ఇక్కడ ఇప్పుడేమో నేను ఒక హీరోయిన్ గాను అట్లేం వెళ్ళాలని లేదు. కానీ వెయిట్ లాస్ అవుతే మనకి హెల్త్ బాగుంటుంది, యాక్టివ్గా అన్ని పనులు చేసుకోగలుగుతాము, చూడ్డానికి కొంచెం బాగుంటాం కదా అని చెప్పేసి అంతే, ఇంకేం లేదు. సో అట్లా నేనైతే ఒక రెండు సోన్ పప్పడి తినేసాను. ఆ డబ్బా ముందర పెట్టుకుని ఉంటే ఇంకా తిందామనిపిస్తూనే ఉందన్నమాట. ఇంకా అందుకే పిల్లల్ని తీసి ఎత్తు ఎత్తుకుపోయి పెట్టేసేయండి, నేను తినేస్తాను లేదంటే అని చెప్పి ఇంకక్కడ చెప్తూ ఉన్నాను. ఇంకా ఇది నైట్ అనమాట. సో డిన్నర్ అవి చేసి పెట్టేసి దాని తర్వాత అయితే బయట చల్లగా గాలి తోలుతూ ఉన్నింది. అంటే వర్షం ఏం రాలేదు కానీ మార్నింగ్ నుంచి కూడా విపరీతమైన గాలి ఉన్నిందనమాట. అందుకని చెప్పి ఇంకా బయట బాగుంది కదా, కాసేపు అట్లా బయట ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ వాకింగ్ చేసుకుందామని చెప్పేసి వచ్చాను. పిల్లలకి ఈ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి కూడా మేము ఈవినింగ్ వాకింగ్కే వెళ్ళడం లేదండి. ఎందుకంటే ఊరికి వెళ్ళిపోయాను ఒక వారం రోజులు, దాని తర్వాత ఇంకా బయట టెంపుల్స్కి వెళ్ళడం రావడం ఇలా ఉండిపోవడం వల్ల, ఇంకా ఈవినింగ్ టైంలో ఆయనకి కుదరకపోవడం వల్ల ఇలానే ఉండిపోతున్నాం అనమాట. ఇంకా పిల్లలకి స్కూల్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ పర్ఫెక్ట్గా ఇంకా ఈవినింగ్ వాకింగ్, మార్నింగ్ వాకింగ్ ఇవన్నీ కూడా ఇంకా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అప్పుడు ఒక టైం టేబుల్ ఉంటుందన్నమాట మనకి. ఈ టైంకి లేవాలి, ఈ టైంకి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి స్కూల్కి పంపించాలి, ఈ టైంకి లంచ్ చేయాలి, ఇచ్చి పంపించాలి, మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చాక ఈ పని చేయాలి, ఇంకా ఈ టైంకి వాకింగ్ వెళ్ళాలి అనే ఒక పర్ఫెక్షన్ ఉంటుంది కదా టైం టేబుల్ అన్నది. సో అది ఫాలో అయిపోతామన్నమాట. బట్ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏమంటే వాళ్ళతో మాట్లాడుకొని ఉండిపోవడము, లేకపోతే టైం అడ్జస్ట్ అవ్వకపోవడము, ఇలా ఏదో ఒకటి జరుగుతూ ఉందని చెప్పేసి ఈ విధంగా టైం కుదిరినప్పుడు అట్లా బయట కాసేపు అట్లా తిరుగుతూ ఉంటామన్నమాట, అంతే. సో ఇదండి ఈ రోజు సింపుల్ వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారనమాట పలమనేరులో, సో అది అక్కడ కనిపిస్తూ ఉంది.